Hiiii అండి, నమస్తే, welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను క్రిస్మస్ సందర్భంగా simple and tasty honey cool cake చేసి చూపిస్తానండి. ఇంట్లోనే బేకరీ స్టైల్లో కూల్ కేక్ని మంచిగా చేసి సెలబ్రేట్ చేసుకోవచ్చు. 31st అయినా, క్రిస్మస్ అయినా, బర్త్డే, వెడ్డింగ్, ఇలా ఏ స్పెషల్ డే అయినా ఇంట్లోనే ఈజీగా ఇలా కేక్ చేసి సెలబ్రేట్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ tasty and easy honey cool కేక్ని ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కేక్ టిన్ తీసుకోవాలి. కేక్ టిన్ లోపల మొత్తం నెయ్యి అప్లై చేయాలి. చూడండి, ఇలా కింద రౌండ్ చుట్టూ మొత్తం అప్లై చేసేసాక కింద ఒక బటర్ పేపర్ వేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసి బటర్ పేపర్ వేసిన తరువాత మరలా నెయ్యి ఇలా అప్లై చేయండి. ఈ కేక్ టిన్ను పక్కన పెట్టుకుని ప్రీహీట్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె పెట్టుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేయండి. నెక్స్ట్ కేక్ బ్యాటర్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఇలా ఒక ప్లేట్లో జల్లెడ పెట్టుకుని 1.5 కప్ వరకు మైదా వేసుకుని ఒక spoon baking powder, half spoon baking soda వేసి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ స్మూత్గా వస్తుంది. ఇలా జల్లించిన పిండిని మొత్తం ఒక గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఎగ్స్, హాఫ్ కప్పు ఫ్రెష్ cream తీసుకున్నానండి. మీరు ఎగ్స్ ప్లేస్లో పెరుగు అయినా తీసుకోవచ్చు. ఈ ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా తీసుకోండి. ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకుంటే స్మెల్ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో 2 ఎగ్స్ వేసేసి 3/4 కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఫ్రెష్ క్రీమ్ను కూడా వేసేసి ఈ మూడింటిని కలిపి స్మూత్ పేస్ట్లా మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న మైదా పిండిలో ఈ పేస్ట్ను వేసి ఇలా వన్ వే డైరెక్షన్లో మిక్స్ చేస్తూ ఉండండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం స్మూత్గా మిక్సీ పట్టిన ఈ ఎగ్ మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుని ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండండి. చూడండి, ఇలా వన్ వే డైరెక్షన్లోనే మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఎగ్ స్మెల్ రాకుండా ఉండడం కోసం హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ ఈ కేక్ బ్యాటర్లో కొంచెం కొంచెం పాలను పోస్తూ కాచి చల్లార్చిన పాలనే వేసి ఇలా బాగా స్మూత్గా మిక్స్ చేయండి. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. కేక్ బేక్ చేయడానికి ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకుని ఉంచుకున్న కేక్ టిన్లో ఈ కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం వేసేసుకుని 2-3 సార్లు ట్యాప్ చేస్తే ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే సర్దుకుంటాయి. ఇలా ట్యాప్ చేసేసిన తర్వాత ఈ కేక్ను బేక్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రీహీట్ చేసి ఉంచాం కదండి. ఇప్పుడు మూత తీసి ఇందులో చిన్న మూత ఇలా కింద పెట్టుకుని ఇప్పుడు కేక్ టిన్ను పెట్టుకుందాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాలు ఏ ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేసామో ఆ ఫ్లేమ్లోనే పెట్టి బేక్ చేయాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా టూత్పిక్తో గుచ్చి చూస్తే పిండి ఏమీ అతుక్కోకుండా ఇలా రావాలి. చూడండి, పిండి ఏమీ అతుక్కోలేదు. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు కేక్ను పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ షుగర్ సిరప్ తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని 1 కప్ వరకు షుగర్ వేయండి. షుగర్ కరగడానికి 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు 2 స్పూన్ల వరకు హనీ వేసుకోవాలి. దీనిని 1 నిమిషం పాటు మరిగిస్తే సరిపోతుంది. పాకమేమీ అవసరం లేదు. చూడండి, ఇలా మరిగిన తరువాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. మరలా అదే ప్యాన్లో నేను 3 స్పూన్ల వరకు జామ్ వేస్తున్నాను. ఈ జామ్ను లో ఫ్లేమ్లోనే కరిగించండి. మరలా 2 టేబుల్ స్పూన్ల వరకు హనీ వేసి ఇలా పలచగా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ డెకరేషన్ కోసం యూజ్ చేస్తామండి, అందుకోసం జామ్ను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన జామ్ను కూడా ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ కేక్ చుట్టూ ఇలా చాకు సహాయంతో లూజ్ చేశారంటే కేక్ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. తరువాత ఒక ప్లేట్ తీసుకుని ఇలా కేక్ టిన్ను డిమోల్డ్ చేసేసి ఇలా ట్యాప్ చేశారంటే ఈజీగా కేక్ బయటకు వచ్చేసింది. చూడండి, ఇప్పుడు బటర్ పేపర్ కూడా తీసేసుకుందాం. చూడండి, ఇలా ఈజీగా బటర్ పేపర్ కూడా బయటకు వచ్చేసింది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా కేక్. ఎంత స్మూత్గా ఎంత స్పాంజీగా ఉందో కదా. ఇప్పుడు ఈ కేక్ పైన ఉన్న వైట్ లేయర్ను ఇలా కట్ చేస్తున్నాను. అంటే 2 భాగాలుగా కట్ చేస్తున్నానండి. కూల్ కేక్ అనుకున్నాం కదా, షుగర్ సిరప్ వేయడం కోసం ఇలా కట్ చేస్తున్నాను. బటర్ పేపర్ మరలా కింద పెట్టానండి. షుగర్ సిరప్ వేశాక కేకు మెత్తగా అవుతుంది కదా, ఇరిగిపోతుంది. అందుకోసం బటర్ పేపర్ మరలా కింద పెట్టేశాను. ఇప్పుడు మన షుగర్ సిరప్ మొత్తం కేక్ పీల్చుకునేంత వరకు, మొత్తం అయిపోయే వరకు ఇలా కొంచెం కొంచెంగా వేయండి. ఇప్పుడు పై లేయర్ కూడా పెట్టేసి మరలా షుగర్ సిరప్ వేసేస్తున్నాను.
చూడండి, ఇలా నిదానంగా మొత్తం వేసేసుకుందాం. ఈ షుగర్ సిరప్ కేక్ వేడిగా ఉన్నప్పుడే వేయాలండి, అప్పుడే కేక్ పీల్చుకుంటుంది. చల్లగా అయిపోతే సిరప్ను పీల్చుకోదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా కేక్ డెకరేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా జామ్ని లిక్విడ్లా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ జామ్ లిక్విడ్ అంతా ఇలా కేక్ మొత్తం అప్లై చేసేయాలి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి పొడి చుట్టూ చల్లుకుంటే మన కేక్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత అందంగా రెడీ అయిపోయిందో మన కేక్. ఓవెన్ లేకపోయినా ఈజీగా కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బేకరీలో తిన్నదానికంటే అంతకు మించి టేస్ట్ ఇంట్లో చేస్తే వస్తుందండి. ట్రై చేసి టేస్ట్ చేసి చూసారంటే మీరే చెప్తారు చాలా టేస్టీగా ఉంది అని. లేట్ చేయకుండా వీడియో మొత్తం ఫాలో అయ్యి ఈ కేక్ను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి సెలబ్రేట్ చేసుకోండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో పిన్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.